ఈ రోజు ఎంతో ఉత్సాహంతో పార్టీలోకి వచ్చిన మైనార్టీ సోదరులకు ఇతర వ్యక్తులకు నేను ఒకటే చెప్తా ఉన్నాను పార్టీలోకి రావడం గొప్ప కాదు పార్టీని కాపాడుకోవడం పార్టీని గెలిపించడం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తేనే మరి ఇంతమంది చేరికకి అర్థం ఉంటుంది ఈ రోజు యూజు ఖాన్ గారు అందవరంలో మరి వందలాది కుటుంబాలు మరి పార్టీలోకి రావడం చాలా మంచి పరిణామం తప్పకుండా మనమందరం కూడా ఈ ముప్పై రోజులు సైనికుల మాదిరి పోరాడి మన పార్టీని పెద్ద మెజార్టీతో గెలిపించి పోయినసారి గతంలో కేవలం వాగ్దానాలతో మేము యాభై దాదాపుగా యాభై వేల మెజార్టీతో గెలుపు పొందే మాట మీకందరికీ తెలుసు ఈసారి ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ఇచ్చిన ప్రతి మాట నిలుపుకొని తొంభై ఎనిమిది పర్సెంట్ మరి మేనిఫెస్టోను అమలు చేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఈసారి పోయినసారి యావైతే ఈసారి ఎంత మెజారిటీ కావాలో మీరే చెప్పండి మరి ఇప్పుడు రైల్వే ఎంప్లాస్ని మిషని మరి మా పెద్దలు

పచ్చే నాయకులు ఒక్కొక్కరు వంద ఓట్లతో సమానం సార్ వీళ్ళు ఏ రోజు కూడా ఎలక్షన్ లో ప్రత్యక్షంలో పాల్గొనలేదు

సీనియర్ టెక్నీషియన్ చిరంజీవి నా రైల్వే సంస్థ సిటీఎస్ కార్మికులు కూడా ఉన్నారు వాళ్ళు కూడా అన్నీ మత్యంత మెజార్టీ చిరంజీవి జాన్